అంటారు. అందుకే దాన్ని శ్రేష్టమైన స్థానంలో అలంకరించారు. అయితే ప్రతిరోజు మనము ఆహారాన్ని స్వీకరిస్తూ ఉంటాం. ఈ ఆహార దేవత కూడా ఉంటుంది. ఎవరు అంటే సాక్షాత్ అన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణేశ్వరి అవతరించి సాక్షాత్ పరమేశ్వరుడికి ఆహారం లభించకపోతే ఏది ముట్టుకున్నా అది రాళ్లుగా మారిపోతూ ఉంటుంది, ఏమి స్వీకరించలేకపోతాడు పరమేశ్వరుడు. అటువంటి బ్రహ్మహత్య శాపంతో ఆ శాపం వచ్చేస్తుంది. ఆ సమయంలో ఆ ఒక దోషం పోవాలి అంటే భిక్షాందేహి అని అన్నప్పుడు సాక్షాత్ పార్వతీదేవి అన్నపూర్ణేశ్వరిగా ఆవిర్భవించి ఆ మాత ఆ ఒక అన్నాన్ని స్వామివారికి భిక్షముగా స్వీకరించి తన శాపాన్ని విమోచనం చేసుకుంటారు. అదే అన్నపూర్ణేశ్వరి అవతారం. ఈ రోజు కార్తీక పౌర్ణమి విశేషమైన రోజు. మనం వెళ్ళి అన్నపూర్ణేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకుందాం.
కాలర్ లైన్ లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్కారం అండి శైలజ గారు.
హలో, నమస్కారం ప్రియా గారు.
నమస్కారం అండి, చెప్పండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా మామయ్య గురించి అండి.
ఓకే అండి, వారి పేరు నక్షత్రం చెప్పండి.
నక్షత్రం తెలియదండి, పేరు మాత్రం సారంగం.
సుమారు ఎంత వయసు ఉంటుంది?
యాభై రెండు సంవత్సరాలు ఉంటుంది.
ఓకే అండి, మీ పేరు చెప్పండి.
శైలజ.
సరే అండి, మాట్లాడండి గురువు గారితో.
నమస్తే అమ్మా శైలజ.
నమస్కారం గురువు గారు, మీ పాదాలకు శతకోటి వందనాలు.
పరమేశ్వరుని ఆశీస్సులు తల్లి.
మా మామయ్య గురించి అండి తెలుసుకోవడానికి.
ఏం మీ మావయ్య గారికి హెల్త్ బాగలేదా?
లేదండి, బిజినెస్ కొంచెం డల్ అయింది, అది కొంచెం ఆర్థికంగా డెవలప్మెంట్ లేదు.
కరెక్టే. మావయ్య ఏం బిజినెస్ చేస్తారమ్మా?
Lorry business.
Okay, మీ మావయ్యకి ఎంతమంది సంతానం?
ముగ్గురు కొడుకులు, ముగ్గురు అబ్బాయిలు.
దాంట్లో మీరు ఎన్నో కోడలు?
మా హస్బెండ్ వాళ్ళ బాబాయ్ అండి.
ఇప్పుడు నేను పరిష్కారాలు చెప్తాను, వాళ్ళకి నువ్వు చెప్తే ఆ కర్మ నీకు వస్తుంది, తీసుకుంటావా?
తీసుకుంటా గురుగారు.
సరే అమ్మా, మంచి తల్లి. అదే కర్మ అనుభవిస్తానంటే మనం ఏం చేద్దాం? ఓకే, పంచమ స్థానం బ్రహ్మహత్య దోషం ఉంది. వ్యాపారం అయితే బాగానే ఉందమ్మా, అప్పులోళ్ళు అయిపోయారు అంతే. ఇల్లు కుటుంబంలో ఎవరు అంత మంచిగా లేదు, ఎవరు కూడా పరిపూర్ణంగా జవాబుదారీ రెస్పాన్సిబిలిటీ లేదు, అందుకే ఆ పరిస్థితి. పితృదోషానికి ఇవన్నిటికీ కారణం బ్రహ్మహత్య దోషం. ప్రతి గురువారం రోజు ఉదయాన్నే తలస్నానం చేసుకొని ఎక్కడైనా దగ్గరలో ఈ ఒక ఔదుంబర వృక్షం, ఆ ఔదుంబర వృక్షానికి ఒక చెంబు నీరు, రాగి పాత్రలో నీళ్లు తీసుకొని రాగి చెంబులో అందులో కొంచెం గంధం వేసి ఒక పసుపు రంగు పుష్పం వేసి ఆ చెట్టు దగ్గర తీసుకెళ్లి మనస్ఫూర్తిగా ప్రార్థించి గురువుని ప్రార్థించి, నాకు తెలిసి తెలియకుండా ఏదైనా దోషాలుంటే దూరం అయిపోవాలి దత్తాత్రేయ, నేను చేసే వ్యాపారంలో అభివృద్ధి చెందాలి అని చెప్పి తొమ్మిది ప్రదక్షిణలు వేసి ఆ నీరుని చెట్టుకు పోసి రమ్మని చెప్పండి. అలా కంటిన్యూస్ గా ఒక పదహారు వారాలు చేయమని చెప్పండి. బిజినెస్ లో కొంచెం డెవలప్మెంట్ కనబడుతుంది తల్లి. మంచిదమ్మా, మీకు మీ కుటుంబ సభ్యులకి పరమేశ్వరుని ఆశీస్సులు. నమస్తే.
గురుజీ, ఈరోజు వాస్తు పరిహారంలో ఏం తెలియజేయబోతున్నారు?
వాస్తు పరిష్కారంలో చాలా విషయాల్ని తెలియచేస్తూ వస్తూ ఉన్నాను. చాలా మందికి ఇళ్లల్లో అనారోగ్య సమస్యలు ఎక్కువ ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఎందుకు అనారోగ్య సమస్యలు ఉత్పత్తి అవుతూ ఉంటాయి అంటే, ఒక్కొక్క వాస్తువులో నిర్మాణం చేసేటప్పుడు కొన్నిసార్లు భూమి ఏదైతే ఉంటుందో తూర్పు తగ్గుండాలి. ఇంట్లో కూడా నీరు ఎక్కడైనా పడితే అది తూర్పు వైపు లేదా ఉత్తరం వైపు ప్రయాణం చేసేలాగా ఉండాలంట. అది కాకుండా దక్షిణానికి కానీ లేదా పరమటి వైపు కూడా ప్రయాణం చేసేలా ఉంటే ఆ ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి. కానీ మనకి గ్రానైట్ టైల్స్ ఎలా వేశారో మనకు తెలియదు, ఏ డౌన్ ఉందో మనకు తెలియదు. అలా నీళ్లు ఎక్కువ వచ్చినప్పుడు మనం ఎటువైపు స్టాక్ అవుతున్నాయని తెలుస్తుంది, దాన్ని ఏదైనా వ్యవస్థ చేసుకోవచ్చు, మనకి తెలియదు కదా. ఏ ఇంట్లో అయితే దక్షిణం ముఖాన్ని చూసుకొని వంట వండుతారో ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎక్కువ ఉంటాయి. కానీ అనారోగ్య సమస్యలకి ఎంత ఒక వాస్తుని కరెక్ట్ చేసినా వాళ్ళ ఇంట్లో తగ్గలేకపోతే దాదాపు ఒక సంవత్సర పూర్వం వాళ్ళ ఇంట్లో ఎవరో తెలియచేశారని శ్రీవాస్తు యంత్రాన్ని వాళ్ళ ఇంట్లో దేవుడి గదిలో స్థాపించారంట. దేవుడి గదిలో ఇంకెక్కడన్నా బయట పెడితే ఎవరన్నా చూస్తే ఏమన్నా అనుకుంటారు అని చెప్పి దేవుడి గదిలో పెట్టిన తర్వాత వాళ్ళు దానికి ముందు తండ్రి అయితే తర్వాత తల్లి, తర్వాత వాళ్ళ పిల్లలు, తర్వాత తండ్రి, ఇలా ప్రతి నెల ఎవరో ఒకరు ఆ యజమాని సంపాదించేది హాస్పిటల్కి పెడుతూ వచ్చారు గత ఏడు సంవత్సరాల నుంచి. కానీ శ్రీవాస్తు యంత్రం వాళ్ళ ఇంట్లో స్థాపించిన తర్వాత అందరూ ఆరోగ్యంగా ఉన్నాము అనే ఒక మంచి వార్త విన్నాం. అందుకే ఎవరికైనా ఇంట్లో నలభై ఐదు దేవతలు వాస్తు దేవతలు ఉంటారు, ఒక వాస్తు మండలము అని ఉంటుంది. దీని గురించి భవిష్య పురాణంలో ప్రత్యేకంగా వాస్తు నిర్ణయము, వాస్తు మండలము, పూజా విధానాన్ని భవిష్య పురాణంలో ఇచ్చారు. ఆ భవిష్య పురాణంలో మూడో అధ్యాయం నాలుగో అధ్యాయంలోనే ఉంది. ఆ ఒక భవిష్య పురాణం ప్రకారం నలభై ఐదు దేవతలు ఇంట్లో వాస్తులో ఉంటారు. దానిలో అష్టదిక్పాలకులు ఉంటారు, నవగ్రహాలు ఉంటాయి, అన్ని దేవతలు ఉంటారు. ఒక దేవత ఆరోగ్యానికి, ఒక దేవత లక్ష్మికి, ఒక దేవత ఆయుష్కి, మరొక దేవత పుత్రప్రాప్తికి, మరొక దేవత విద్యకు, మరొక దేవత ఇంట్లో ఆహారానికి, మరొక దేవత ప్రశాంతతకు, ఇలా ఒక్కొక్క దేవత నుంచి ఒక్కొక్క అనుగ్రహం పొందుతూ ఉంటాం. అలా ఏ దేవత లోపం ఉంటుందో దానికి సంబంధించినట్టుగా ఆ ఇంట్లో పరిస్థితులు మారుతూ ఉంటాయని. దానికే అటువంటి ఏదైనా దీర్ఘకాలికంగా ఇంట్లో ఒకరైనా ఒకరు అనారోగ్య సమస్యలు పడుతూ ఉన్నారంటే దేవుడి గదిలో ఎక్కడైనా ఒక చోటు ఒక శ్రీవాస్తు యంత్రం పెట్టండి. చక్కగా ఆ ఎనర్జీ అనేది కాస్మిక్ ఎనర్జీ క్రియేట్ అవుతూ ఉంటుంది. రోజు పొద్దున్నే లేచి దేవుడికి నమస్కారం చేసినప్పుడు మా ఇంట్లో అందరికీ ఆరోగ్యం బాగుండాలి అమ్మా అని కులదేవతని నమస్కరిస్తూ ఉండండి. ఖచ్చితంగా రోజు రోజుకి ఇంట్లో ఆరోగ్యం డెవలప్మెంట్ అవుతుంది. వీక్ష.